మామూలు ఎప్పుడు నేను ఏ క్రేప్ చీరలు లాంటివి కట్టేదాన్ని సిల్క్ గా ఉంటాయి కదా అదేదో రెడ్ సారీ కట్టి ఇంత బాధ ఒకటి నాకు అది వేసుకుని ఇలాగే కళ్ళ చోడు పెట్టుకుని వెళ్ళాను ఆయన దగ్గరికి మంచి చూశారు టాప్ హీరో కనపడే చూసారు చూసి గురుదేవ్ గారు గురుపాదం గారు గురుదేవ్ గారు ఒక ఆయన ఉంటారు ఆయన అసిస్టెంట్ డైరెక్టర్ ఆయన చెప్పి ఆవిడకి డేట్స్ ఇచ్చి పంపించను అన్నారు చూడగానే అంటే ఇంకేం చెప్పలా ఆవిడకి డేట్ సీట్ పంపించారు చేస్తున్నానండి దొంగ కోళ్ళు అయిపోయింది కూడా నేనే చేసే వెంటనే గారిది చలో తిరుపతి కొన్ని వరుసగా చేసే మంచి క్యారెక్టర్ అది మూడు రాజేంద్ర ప్రసాదే సీతాపతి సీతాపతి చలో తిరుపతి ఇవన్నీ చేస్తా అప్పటికి జూలెకట చేస్తున్నానండి అన్న సరే బాపినేడు గారు అలాగే ఉంటది కదా ఒక ఐడియా ఉంటాయి కదా ఎవరి సినిమా చేస్తుంది అనేది ఓకే డేట్స్ ఉండబడుకున్నారు అందులో సత్యనారాయణ గారు చెప్పారు కదా అంతే కదా ముందు సత్యనారాయణ గారు చెప్పారు అడగలేక సత్యనారాయణ గారు ఎలా మీకు ఈ పరిచయం అయ్యారు పరిచయం కూర్చుంటాం కదా బ్రహ్మానంద గారు మేము అందరూ ఉన్నాం కదా అందులో మన ప్రసాద్ గారు డాక్టర్ ప్రసాద్ గారు ఉండేవారు కదా మినిస్టర్ చేశారు ఆయన కూడా దొంగకోళ్ళు లైక్ చేశారు